సమస్యను ఎదుర్కోవడం ఒక ఎత్తు అయితే ఆ సమస్య సృష్టించిన వాళ్ళని ఇరుకును పెట్టడం మరో ఎత్తు. ఆ ఎత్తులు వ్యూహాలు వేసేవాడే రాజకీయ నాయకుడు. ఇప్పుడు పేర్ని నానిలో ఆ లక్షణాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒక రకంగా ఆయనకి ఒక అతిపెద్ద ఎదురు దెబ్బ, ఒక భారీ సమస్య ఆయన వాకిట్లోకి వచ్చి నిలబడింది. ఆయన కుటుంబం మొత్తం సతమతమవుతున్నారు. అయితే అలాగని చెప్పి ఆయన ఎక్కడ డేలా పడిపోవట్లేదు, కృంగిపోవట్లేదు, కృషించిపోవట్లేదు. అలాగ సమస్య తెచ్చిన వాళ్ళనే ఇరకాటంలో పెట్టేలాగా ఆయన మాట్లాడుతున్నారు. ఒక రకంగా పేర్ని నాని వ్యాఖ్యలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఎవరు ప్రెస్ మీట్ చూసినా చూడకపోయినా పేర్ని నాని ప్రెస్ మీట్ వచ్చింది అంటే అక్కడ రిమోట్ ఆగిపోద్ది, ఛానల్ చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన పొలిటికల్గా మాట్లాడుతూ సెటైర్లు వేస్తూ ఉంటారు, చాలా వ్యంగ్యాస్త్రాలు కూడా సంధిస్తూ ఉంటారు. అది అందరికీ ఇష్టం. ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్ ప్రెస్ మీట్ ఎందుకు చూస్తారు? కేసీఆర్ మాట్లాడితే ఆంధ్ర వాళ్ళు కూడా ఎందుకు చూస్తారు? అట్లా ఉంటాయి ఆయన వాళ్ళు మాట్లాడిన మాటలు. అలాగే పేర్ని నాని కూడా ఇప్పుడు ఆయన మీద చేసిన వ్యాఖ్యలు, ఆయన రేషన్ బియ్యం గురించి ఒక రకంగా ఆయన ఫైన్లు కట్టాడు, రేషన్ బియ్యానికి సంబంధించి ఎలా మాయమైనవి ఏంటి అనేది, ఆయన ఆ గోడౌను వాళ్ళ భార్య మీద పేరు మీద ఉండడం, దాన్ని కూడా క్రిటిసైజ్ చేశారు బుద్ధా వెంకన్న లాంటి వాళ్ళు, నీ భార్యను నువ్వు మోసం చేసావు, ఆమెను ఇరికించావు అనేది. ఓకే, అవన్నీ పడుతున్నారు. పడుతూనే ఆయన అన్న మాట ఏంటి, తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది నాకు టచ్లో ఉన్నారు, మంత్రులు ఎమ్మెల్యేలు, ఇంతకు మించి ఏం చేయలేరు నాకు తెలుస్తున్నాయి అనేది. దాంతో ఒక్కసారిగా టీడీపీ అలర్ట్ అయ్యింది. తమ్ముళ్ళకు బాబు వార్నింగ్ ఇచ్చారట, ఎవరు లీకులు చేస్తున్నారు ఇక్కడి నుంచి, ఎవరు టచ్లో ఉన్నారు అనేది. అంటే ఈయన వేసిన ఎత్తుగడ ఒక్కసారిగా టీడీపీలో అలజడి సృష్టించింది. ఇప్పటికే పేర్ని నాని వ్యాఖ్యలనే కాదు, మొదటి నుంచి కూడా ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలు కూడా చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు డబ్బులు తినేస్తున్నారని లిక్కర్ పాలసీ గురించి ఎన్ని రాతలు రాశారు. లిక్కర్ పాలసీ విషయంలో సిండికేట్ మాయాజాలం మొత్తం దోచేస్తున్నారు, దొబ్బు తినేస్తున్నారని వాళ్లే రాసినప్పుడు పేర్ని నాని రాస్తే తప్పే ఉంది, మాట్లాడితే తప్పే ఉంది. ఇప్పుడు కాకపోతే ఈ అలజడి ఒక పక్క మంత్రులు ఎమ్మెల్యేలు పనితీరు సరిగ్గా లేదని బాబు గారికి కూడా తెలుసు. దాని మీద ఆయన ఐవీఆర్ సర్వేలు కూడా చేసుకుంటున్నారు, మీ మంత్రి మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది. ఇలాంటి నేపథ్యంలో ఆ అవకాశాన్ని పేర్ని నాని ఉపయోగించుకున్నారు. అంటే తిప్పికొట్టే ప్రయత్నం, రివర్స్ దాడి అటాక్ చేసే ప్రయత్నం అయితే చేశారు. మరి నిజంగా టీడీపీలో పేరు నానితో టచ్లో ఉన్న వాళ్ళు ఉండే ఉంటారు. రాజకీయ నాయకులు అన్నాక తెర ముందు ఒకటే ఉంటుంది, తెర వెనకాల తర్వాత ఎక్కడైనా కలుసుకున్నప్పుడు రాజశేఖర రెడ్డి Chandrababu నాయుడు గారే డైరెక్ట్గా కలుసుకుంటే షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. మనం చూడండి, బొత్స సత్యనారాయణ Pawan కళ్యాణ్ షేక్ హ్యాండ్ ఇచ్చుకోలేదు అసెంబ్లీ బయట, మొత్తం మీడియాలో అది హల్చల్ అవ్వలేదా. కాకపోతే రాజకీయాలు వేరు, వ్యక్తిత్వ స్నేహాలు వేరు కాబట్టి అవి అలాగే ఉంటాయి. ఇప్పుడు అదే చిచ్చు రేపిందా టీడీపీలో ఆయన వ్యాఖ్యలు అంటే అవునని అనిపిస్తోంది.